అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. నిన్నటి రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి మైనార్టీ నాయకులు పత్రికా సమావేశం నిర్వహించి మాట్లాడడం జరిగింది. వాళ్ళు మాట్లాడుతున్నది ఏమంటే, వక్ఫ్ సవరణ బిల్లు గురించి ప్లస్ ముస్లిం మైనార్టీలకు చంద్రబాబు నాయుడు గారు ఎటువంటి సంక్షేమ పథకాలు అంద అందివ్వలేదు, మేమే గతంలో ఇచ్చాం, మొత్తం మోసం చేస్తోంది ఈ ప్రభుత్వం అని చెప్పి నిన్న అబద్ధపు మాటలు, తప్పుడు మాటలు మాట్లాడడం జరిగింది. వీరికి సమాధానంగా ఒకటే తెలియజేసుకుంటున్నాం. అయ్యా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ముస్లిం మైనార్టీ నాయకులారా, సోదరులారా, కళ్ళు తెరవండి. ఏదైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముస్లిం మైనార్టీలను నవరత్నాల పేరిట నిట్ట నిలువున దగా చేసింది నిజం కాదా? ఏదైతే గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు గౌరవనీయులు పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు పేదల కోసం, పేద మహిళల కోసం, మహిళలకు పెళ్లిళ్ల కోసం దుల్హన్ పథకం పేరిట యాభై వేలు అందించిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిది కాదా? నిరుద్యోగ యువత ఉపాధి కోసం, పేదల కోసం, జీవనోపాధి కోసం సబ్సిడీ రుణాలను అందించిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిది కాదా? అలాగే ముస్లింలు హజ్ యాత్ర చేయాలంటే హజ్ హౌస్లను మన ఆంధ్ర రాష్ట్రంలోనే మూడు చోట్ల, విజయవాడలో అయితేనేమి, నెల్లూరులో అయితేనేమి, కడపలో అయితేనేమి హజ్ హౌస్లను కట్టించిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిది కాదా? ఎక్కడికక్కడ మైనార్టీలను ఊచకోత కోసారే మీరు. మిస్బా ఒక అమ్మాయిని ఎలా ఊచకో, మీరు ఆత్మహత్యకు కారకులు మీరు కాదా? ఇవాళ సిగ్గు లేకుండా వక్ఫ్ సవరణ బిల్లు గురించి, వక్ఫ్ సవరణ బిల్లుకు ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు ముస్లిం మైనార్టీలకు ఎటువంటి హాని జరుగుతుందంటే ఆ అంశాన్ని ఖచ్చితంగా ఆయన వ్యతిరేకిస్తారు. అటువంటి బిల్లులకు ఎప్పుడు ఆయన వ్యతిరేకంగానే ఉంటారు. ఏమాత్రం అవగాహన లేకోకుండా అయ్యా మీకు ఒకటే మేము ప్రశ్నిస్తున్నాం, ఇవాళ ఇరవై ఆరు జిల్లాల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పదవులు ఇచ్చారే, ఇరవై ఆరు జిల్లాలలో ఒక జిల్లా అధ్యక్షుడు మైనార్టీ నాయకుడు ఉన్నాడా? మరి దీనికి ప్రశ్న చెప్పండి మీరు. కనీసం రాష్ట్ర విభాగంలో మెయిన్ బాడీలో ఒక్క రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మైనార్టీల్లో ఉన్నారా? లేదు. మైనార్టీలకు ఏం న్యాయం చేశారా మీరు? ఏదైతే ఆయన కేవలం జగన్మోహన్ రెడ్డి కక్షపూరితంగానే ఆయన పరిపాలన కొనసాగించాడు. ఆయన అధికారంలోకి రాగానే గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు కడు నిరుపేదల కోసం పట్టెడు అన్నం దొరకాలి పేదలకు అని చెప్పి ఐదు రూపాయలకే అన్నా క్యాంటీన్లను తెరిపిస్తే ఆ అన్నా క్యాంటీన్లను మూసించిన ఘనత మీ జగన్మోహన్ రెడ్డిది కాదా?
మరి ఎక్కడికి పోతాంది? మీరు ఏం మాట్లాడుతా ఉన్నారు? ఇవాళ అధికారంలోకి రాగానే నారా చంద్రబాబు నాయుడు గారు ముస్లిం మైనార్టీల కోసం మౌజన్లకు, ఇమాంలకు వేతనాలైతేనేమి, అలాగే సబ్సిడీ రుణాలైతేనేమి ప్రతి ఒక్కటి అందిస్తున్నది నారా చంద్రబాబు నాయుడు గారు కాదా? తెలుసుకోండి, ఇప్పటికైనా కళ్ళు తెరవండి. ఎప్పటికైనా నారా హమారా అనే నినాదంతోనే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ముస్లిం మైనార్టీలందరూ ముందుకు వెళ్తారని చెప్పి తెలుగుదేశం పార్టీతోనే కలిసి నడుస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.